మరిపిరాని రోజు. మీకు కూడా ఇంత రాత్రి మీరు కూడా పక్కనే ఉన్న గార్లగడ్డ తండ కావచ్చు, జిట్టగూడ తండ కావచ్చు, చిన్న తండ కావచ్చు, ఏదైనా కూడా ఈ రాత్రిలో ఇంత గొప్పగా ఉండి ఎప్పుడు కూడా ఈ మనము గోదావరి తల్లిని ఇంత ప్రత్యక్షంగా కలుసుకున్న సందర్భం లేదు. కారణం ఏంటంటే రైతులకు మేలు చేయాలనే ఏకైక లక్ష్యంతో మీ అందరి ఆలోచనలో భాగంగా ఇక్కడికి వచ్చిన ఊరూరికి బీఆర్ఎస్ సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ ఫలాల్లో భాగంగా ఫత్తేపూర్కి వచ్చినాం, మనం గార్లగడ్డ తండకు వచ్చినాం. అటు తర్వాత మద్దెలగూడెము, పీసర, వేలేరు, తర్వాత గొలకిష్టపల్లి, శాలపల్లి అవి తిరిగినప్పుడు మాకు మీరు ఏం చేస్తారో తెలియదు, మల్లన్న గండి నుండి మాకు నీళ్లు రావాలి. మీరు 2022లో 104 కోట్ల 92 లక్షలు మంజూరు చేస్తే ఇప్పటి వరకు అతి లేదు గతి లేదు. ఇవాళ టెండర్ అయిపోయింది, అంత అయిపోయినాక కూడా ఇప్పటి వరకు 50% పని అయిపోతే 50% పనిలో 10% కూడా నిధులు విడుదల చేయలే. ఓన్లీ 8 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం వల్ల కాంట్రాక్టరు మరి నెగ్లిజెన్స్ వల్ల, అశ్రద్ధ వల్ల మాకు బిల్లులు వస్తేనే మేము పనులు చేస్తాం కానీ మేము ఎక్కడ తీసుకొచ్చి పెట్టాలని చెప్పేసి అధికారులు మాట్లాడే పరిస్థితి.
మైక్ దగ్గర.
నేను అధికారులతో మాట్లాడినప్పుడు మేము ఏం చేస్తాం సార్, బిల్లు చేసి ఇస్తాం కానీ పైసలు మా చేతులు ఉండే కదా, రేవంత్ ప్రభుత్వం ఇవ్వాలి, దాని మీద ప్రెషరు స్థానిక ఎమ్మెల్యే గారు తీసుకురావాలి, మేము ఏం చేస్తాం సార్ అని చెప్పేసి వాళ్ళు చేతులు ఎత్తే కార్యక్రమం. వీటన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు పెద్దలు పల్లా రాజేశ్వర రెడ్డి గారి దగ్గర పోయి మాట్లాడిన తర్వాత, జిల్లా అధ్యక్షుడు వినయ్ భాస్కర్తో మాట్లాడిన తర్వాత ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వేలేరు నుంచి వెళ్ళి మనము మల్లన్నగండి రిజర్వాయర్ వరకు ఈరోజు పాదయాత్రగా, ఈరోజు సమయం ఇప్పుడు మరి 8:15 అవుతుంది. పొద్దున 9 గంటలకు అంటే దాదాపు 12 గంటలు పాదయాత్ర చేసి మనం ఇక్కడికి రావడం జరిగింది. ఇది నా భూతో నా భవిష్యత్తు. ఎందుకంటే పాదయాత్ర ఎప్పుడైనా కూడా మ్యాక్సిమం 12 గంటలు, ఎక్కువైతే 15 గంటలే చేస్తారు. కానీ మనం దాన్ని ఇప్పుడు రమేష్ చెప్పినట్టు దాన్ని అధిగమించి ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే రైతుల్లో ఉన్న ఉత్సాహం, కార్యకర్తలు, తెలంగాణ వాదులు, ఉద్యమకారులు, తెలంగాణ నాయకులందరూ కూడా, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఉత్సాహంగా, నిజం చెప్పాలంటే ఈ వయసులో మీ అందరితో కలిసి పాదయాత్రలో పాల్గొన్నాం. ఎందుకంటే నాయకుడు నిర్దిష్టంగా ఉండాలి, నిబద్ధతతో ఉండాలి, తర్వాత ప్రణాళికబద్ధంగా ఉండాలనే ఏకైక లక్ష్యంతో మీ అందరితో కలిసి పాదయాత్ర చేయడం నా జీవితంలో ఇది ఒక మైలురాయి. గతంలో 53 రోజులు గ్రామాలలో పల్లె నిద్ర కార్యక్రమం చేసాం, కానీ ఆ రోజు పాదయాత్ర లేదు. సైకిల్ మోటార్ మీద ర్యాలీ చేసినాం, లేదా కార్ల మీద ర్యాలీ చేసినాం. పడుకోవడం మాత్రం గ్రామాలలో పడుకోవడం జరిగింది. ఇది నా భూతో నా భవిష్యత్తు. రాబోయే రోజుల్లో మన గణపురం నియోజకవర్గానికి మంచి రోజులు ఉన్నాయని చెప్పడానికి ఇది నిదర్శనం. సో ఈరోజు మన వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇక్కడ ఏం చేయలేదు. రైతులందరూ ఈరోజు మాకు సాగునీరు కావాలని చెప్పేసి వేలేరు మండలంలో పై భాగం అంతా కూడా వెంటనే మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, మీరు పైసా ఖర్చు పెట్టుకోకుండా మీరే గెలుతారు, కానీ నీళ్లు తీసుకొచ్చే బాధ్యత కూడా మీది అని చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఏం చేయరు, మాకు నమ్మకం, మీరు మాత్రమే మొండోడు, మీరు మాత్రమే చేయగలరు, మీరు ఏం చేస్తారని పీసర కార్యకర్తల సమక్షంలో మాట్లాడుతూ ఒక రాజయ్య అన్నట్టయినా గొప్పగా నాకు జ్ఞానోదయం కలిగే విధంగా గొప్ప మాట, సార్ మీరైతేనే చేస్తారు, ఎవరు చేయలేడు ఇది, కాబట్టి మీరు వెంటనే ఏదో ఒకటి చేయాలని చెప్పినప్పుడు అప్పటికప్పుడు పీసర వాళ్ళు, వేలేరు వాళ్ళు, మొత్తం మండలం వాళ్ళందరూ సహకారంతో ఒక డేట్ నిర్ణయించి పల్లా రాజేశ్వరరెడ్డితో ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. నిజంగా 2 లక్షలు, మళ్ళీ కూడా చెప్తున్నా, ప్రెస్ కూడా వెళ్ళాలి. ఇంత రాత్రి దాదాపు 8:30 సమయంలో ప్రెస్కు చెప్పేది ఏంటంటే, ఈరోజు ప్రజల అభిష్టము లేదా రైతుల అభిష్టం ఏంటంటే మాకు సాగునీరు కావాలి. ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో 104 కోట్ల 92 లక్షల రూపాయలు మంజూరైనాయి. సంవత్సరంలో పూర్తి చేయాల్సిన పని రెండేళ్ళైనా ఇంకా పూర్తి కాలేదు. వెంటనే నిధులను విడుదల చేసి ఆ ఏజెన్సీ అంటే కాంట్రాక్టర్ను అప్రమత్తం చేసి వెంటనే పనులు పూర్తి చేయాలి. వేసంగి పంటకు నీళ్లు అందియాలనే ప్రాథమిక నిబద్ధతతోటి దాన్ని ప్రాథమిక మనము ఏమంటారు దాన్ని మొదటి మా ఉద్యమంలో మొదటి ఎజెండా వెంటనే ఈ వేసంగి పంటకు చాలా టైం ఉంది, ఇంకా 2 నెలల టైం ఉంది వేసంగి పంటకు. ఈ 2 నెలల సమయంలో ఇప్పటికే 50% పనులు అయిపోయినాయి. దాంట్లో గుండ్లసాగరము లిఫ్ట్ అయిపోయింది. మాకు తరిగొప్పుల లిఫ్ట్ అయితే ఈ పై భాగం అంతా కూడా వర్కౌట్ అవుతాను.